హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాలు మీనా చింటూ పుట్టినరోజుకి వెళ్ళి కొన్ని నిజాలు తెలుసుకొని గుడికి వస్తారు. ఇక మీనా గుడిలో రెండు చీటీలను పెడుతుంది. అమ్మ మీనా, అమ్మవారి దగ్గర ఈ చీటీలు ఉంచమన్నావు, ఏదైనా మంచి పని చేయాలి అంటే ఇలా చేస్తారని నేనే చెప్పాను, నువ్వు ఏ మంచి పని చేయాలనుకుంటున్నావు అని అంటారు పంతులు గారు. పంతులు గారు, ఇప్పుడు అమ్మవారి ముందుంచిన ఆ చీటీ మనకి చెప్తుంది అని అంటుంది మీనా. ఇక బాలు అంటారు, చూడు మీనా, మంచి పని చెయ్యాలంటే ఎవరిని అడగాల్సిన అవసరం లేదని మా నాన్న చెప్తూ ఉంటారు, నువ్వెందుకు గుడికి తీసుకువచ్చావు అనగానే, బాబు అమ్మవారి అనుగ్రహం కూడా తీసుకుని ఆ మంచి పని మీరు త్వరలో చేయండి అని అంటారు పంతులు గారు. ఇక పంతులు గారు అర్చన చేసి ఆ చీటీలను తీసి మీనాకి ఇస్తారు. మీనా కళ్ళు మూసుకుని ఒక చీటీ తీయండి అని అంటుంది బాలుకి. బాలు ఒక చీటీ తీస్తారు. ఇక అవును అన్న సమాధానం రావడంతో తప్పకుండా అమ్మవారు మనం చేసే పనికి సపోర్ట్ ఉంటుందండి అనగానే, మీనా నాకు చాలా సంతోషంగా ఉంది, అమ్మవారు కూడా చింటూని దత్తత తీసుకోవడానికి ఒప్పుకున్నారు, పద పద అని చెప్పి అమ్మవారికి దండం పెట్టుకుని ఇంటికి బయలుదేరుతారు బాలు మీనా. ఇది ఇలా ఉండగా రవి నీరసంగా ఇంటికి వస్తారు. రవి వెనకాలే రోహిణి కూడా కోపంగా వస్తుంది. ఇక సత్యం వాళ్ళిద్దరినీ చూస్తూ అలాగే ఉంటారు. ఇంతలో ప్రభావతి, అమ్మ శృతి ఏమైంది, రవి ఏమైంది నాన్న అనగానే, అమ్మ శృతి ఒకప్పుడులాగా ఇప్పుడు లేదు అనగానే, ఏమైంది రవి అని అంటారు సత్యం. ఇంతలో మనోజ్ వచ్చి, అబ్బా వీళ్ళిద్దరు కూడా గొడవ పడుతున్నారా, బాలు మీనాను చూసి వీళ్ళు నేర్చుకున్నారమ్మా అనగానే, నువ్వు నోర్మి, ఏమైంది రవి, శృతిపై కంప్లైంట్ ఏంటి? ఈ శృతికి నోరు ఎక్కువ, రవిని ఏమనిందో ఏమో, ఇప్పుడు శృతిని ఏమైనా అన్నాను అంటే పుట్టింటికి వెళ్ళిపోతానంటుంది అని చెప్పి, ఏంటంటీ రవి నా మీద కంప్లైంట్ ఇస్తున్నాడా? ఏ రవి, నేనేం తప్పు చేశాను? తప్పంతా మా అమ్మ చేసింది, నా మీద కోపం తీర్చుకుంటున్నాడు అనగానే, ఓ మీ అమ్మగారా అని చెప్పి సైలెంట్ అయిపోతుంది ప్రభావతి. ఇక సత్యం, చూడు రవి, శృతి వాళ్ళ అమ్మగారు ఎప్పుడు ఏదో ఒకటి ఆశ చూపిస్తుంది, దానికి శృతిని తప్పుపట్టడం సరైనది కాదు అనగానే, నాన్న శృతికి చాలాసార్లు ఇక్కడి విషయాలు చెప్పొద్దన్నాను, ఆయన చెప్తూ ఉంది అనగానే, ఇంతకీ ఏం మాట్లాడిందిరా అని చెప్పి అంటారు మనోజ్. అదే నువ్వైతే ఒప్పుకునేవాడివి అనగానే, అయ్యో చెప్పు ఏం మాట్లాడింది అని అంటుంది ప్రభావతి. అమ్మ నాకు రెస్టారెంట్ పెట్టుకోవడానికి ఒక పెద్ద చెక్ ఇచ్చింది, అది ఎంత సంతకం చేస్తే అంత నాకే వస్తుందంట, ఇక అది చింపేశాను అనగానే, ఒరేయ్ రవి ఎందుకురా అదృష్టాన్ని కాలదన్నుకుంటున్నావు అని అంటుంది ప్రభావతి. హబ్బా, ఆ చెక్కుపై ఒక పది కోట్లైనా రాసుకోవచ్చు కదరా అని అంటాడు మనోజ్. చూసారా నాన్న, వీళ్ళకి ఊరికినే ఇచ్చిన డబ్బులంటే చాలా అంటే చాలా ఇష్టం. అమ్మా, నా గురించి చిన్నప్పటి నుండి నీకు తెలుసు, ఎవరి సొమ్ముకి ఆశపడను, అలాగని నేను కష్టపడకుండా ఉండను, అది నా స్వభావం నీకు తెలుసు కదా. శృతి అది చూసే నన్ను ప్రేమించింది. ఇప్పుడు తను వాళ్ళ అమ్మా నాన్న డబ్బుని సాయం చేస్తే తీసుకోమని కూడా చెప్తుంది. నాకు అది ఇష్టం ఉండదు. నేను చిన్న చిన్న రెస్టారెంట్ అయినా పెట్టుకుంటాను, ఆ చిన్న రెస్టారెంటే పెద్ద రెస్టారెంట్లా చేసుకుంటాను, ఇదే ఇదే నిజం అని వెళ్ళిపోతారు రవి. ఇక సత్యం తనలో తను నవ్వుకుంటారు. ప్రభా, నిజం చెప్పాలంటే రవి మన కడుపున పుట్టడం మన అదృష్టం. డబ్బున్న అమ్మాయిని పెళ్లి చేసుకున్నా డబ్బు కోసం ఆలోచించడం లేదు, అంత ఉన్నతమైన మనసు కలవాడు అనగానే ఇక పాపం శృతి కూడా పైకి వెళ్ళిపోతుంది. అమ్మా, వీడంటే ఇలా పిచ్చిగా ఆలోచిస్తున్నాడు అనగానే, అందరూ నీలా ఉండరు కదరా, ఛీ నువ్వు నా కడుపున చెడబుట్టావు. ఆ బాలు మీనా ఇద్దరు ఎలాగో ఒకలాగా ఎదుగుతారు, నువ్వేమో అప్పులు చేస్తూ నా మీద నెట్టేస్తున్నావు. రవికి పెద్ద రెస్టారెంట్ పెడతానని చెక్కిచ్చినా చింపేసి వచ్చాడు. ఒకవైపు వాడి మీద అభిమానం ప్రేమ పుడుతుంది, కానీ ధనలక్ష్మిని చింపేసి వచ్చాడు అని అనుకుంటుంది ప్రభావతి. మనోజ్, రోహిణి ఇంకా రాలేదు అని అడుగుతుంది ఇక ప్రభావతి. ఇంతలో సంతోషంగా బాలు మీనా ఇంటికి చేరుకుంటారు. ఏంటి ఎక్కడ పెత్తనాలు చేసుకొని వచ్చారు అనగానే, అమ్మావతి ఇంకాసేపట్లో అన్ని నిజాలు చెప్తాంలే, మీనా త్వరగా వంట చెయ్యి అనగానే, ఆ ఫ్రెష్ చేస్తానండి అని చెప్పి చకచక వంట చేస్తూ ఉంటుంది. ఏంటిద్దరూ ఇంత సంతోషంగా ఉన్నారు అని చెప్పి అనుకుంటుంది ప్రభావతి. ఇటువైపు సత్యం, ఏంటి బాలు మీనా ఎందుకింత సంతోషంగా ఉన్నారు, ఏమైంది? మీనాకి పెద్ద పూలార్డర్ వచ్చిందా, అప్పట్లాగా ఇంట్లో మాలలు కడతారా అనగానే, నాన్న నిజం చెప్పాలంటే ఆర్డర్ కూడా మాకు చిన్నదే అనుకోవచ్చు అని చెప్పి అంటారు. మరేమైంది అని అంటారు సత్యం. శృతి, రవి అలాగే ఇటువైపు పార్లరమ్మ అందరూ వచ్చారా అనగానే, ఏరా మమ్మల్ని కలవరిస్తున్నావేంటి అనగానే, ఆ లక్షల మింగినోడు లేకపోతే ఈ ఇంట్లో పండగే ఉండదు అని అంటూ ఉంటారు. ఇక శృతి రవి వస్తారు. అన్నయ్య ఏంటి వదిన మీరు ఎంత సంతోషంగా ఉన్నారు అనగానే, చెప్తాను చెప్తాను, తినబోతు రుచెందుకు, వంట వంట పూర్తయిందా మీనా అని అంటారు. ఆ పూర్తయిందండి అనగానే, ముందు మనం చెప్పే ఈ మంచి స్వీట్ లాంటి విషయాన్ని చెప్పి తర్వాత లంచ్ చేద్దాము, పార్లమ్మ రావడానికి లేట్ అవుతుందా అని అంటారు. ఇప్పుడు రోహిణి వచ్చి చేసేదేమీ లేదులే నువ్వు చెప్పు అని అంటారు మనోజ్. కరెక్ట్గా అప్పుడు రోహిణి ఇంటి ముందు ఆగి ఏదో మాటలు వినిపిస్తూ ఉంటాయి. అమ్మో బాలు మీనా ఇంట్లో ఏం చెప్తున్నారు అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది రోహిణి. ఇక బాలు అంటారు, నాన్న నేను ఒక మంచి నిర్ణయం తీసుకున్నాను అనగానే అవును మావయ్య అని అంటుంది మీనా. ముందు చెప్పండి అనగానే ప్రభావతితో మేము దత్తత తీసుకోవాలనుకుంటున్నాం అనగానే ఏమైంది, మీకేమైందిరా, మీకు పిల్లలు పుట్టరని అనుకుంటున్నారా అని అంటారు సత్యం. ఇక ప్రభావతి అంటుంది, ఏంటి దత్తత తీసుకుంటారా, పిల్లలు పుట్టకపోతే హాస్పిటల్కి వెళ్ళండి అనగానే అత్తయ్య అది కాదు, చింటూ తెలుసు కదా, అదే కేపీ పాలెం, ఆ బాబుని మేము దత్తత తీసుకోవాలనుకుంటున్నాం అనగానే సత్యం ఒక్కసారిగా షాక్ అవుతారు. శృతి రవి ఆశ్చర్యపోతారు. ఇక మనోజ్, ఓ ఆ అబ్బాయా, వాళ్ళమ్మ గురించి నీకు తెలుసు కదా, దుబాయ్లో ఉంటుంది అనగానే అవునరా లక్షలు మింగినోడా, అసలు ఆ బాబుకి అత్త అని చెప్పుకునే ఆమె అమ్మ ఊళ్ళోనే దుబాయ్లోనే ఉంటూ ఇక తన జీవితాన్ని నాశనమైందని చెప్పి బాబుని చూడ్డానికి కూడా రాదు అనగానే ఓ దుబాయ్లో ఎవడో పనికి మాలిన వాడిని పెళ్లి చేసుకుని సెటిల్ అయి ఉంటుందిలే, పాపం ఆ బాబు అనాథ అని అంటారు మనోజ్. అనాథని అనుకోవటం లేదు, వాళ్ళ అమ్మమ్మ వాణ్ణి చక్కగా పెంచుతుంది, కానీ వాణ్ణి మేము దత్తత తీసుకోవాలనుకుంటున్నాం మామయ్య, ఎందుకంటే పిల్లలు చాలామందికి పుడతారు, కానీ ఆ పిల్లలకి మనం సంతోషం ఇచ్చినప్పుడే మన సొంత పిల్లలు అవుతారు. కానీ ఆ బాబు చింటూని చూస్తూ ఉంటే ఎందుకో మనకి దగ్గర బంధువులా అనిపిస్తాడు, జాలి వేస్తుంది, బాధ వేస్తుంది, ప్రేమ పుడుతుంది. ఆ బాబుకి మేము ఖచ్చితంగా దత్తత తీసుకుంటాము, మీరు నిర్ణయం చెప్తే అనగానే ఏ ఆపవే, ఇప్పటిదాకా నిన్ను ఊరికినే తిడతానని ఇదిగో ఈయన ఇక్కడ అందరూ అంటారు, ఇప్పుడు నిజంగా తిడతాను. ఎందుకు? ఆ పనికి మాలిన తల్లి కొడుకుని వదిలేస్తే అది ఎవరితోరో తిరిగి కన్న బిడ్డని దత్తత తీసుకుంటారా, పిచ్చి పిచ్చిగా ఉందా, నాకిష్టం లేదు అనగానే రోహిణి ఆ మాటలు వింటూ బాధపడుతూ ఉంటుంది. అత్తయ్య అలా అనద్దు, వాళ్ళ అమ్మ గురించి చెప్పాను కదా, అప్పులు వాళ్ళమ్మ చేస్తే ఒక ముసలివాడికి ఇచ్చితే వాడు చనిపోయాక తన జీవితం తను చూసుకుంది. ఈ రోజుల్లో చాలామంది ఇలాగే ఉంటారు, కానీ ఆ బాబుని మేము దత్తత తీసుకొని మా సొంత కొడుకు కంటే ఎక్కువగా చూసుకుంటాము. మావయ్య మా నిర్ణయం మీకు నచ్చిందా అనగానే నచ్చింది, కానీ ఒకవేళ వాళ్ళమ్మ కావాలంటే అనగానే కావాలని అన్నప్పుడు చూసుకుందాంలే నాన్న, ఎందుకంటే ఇప్పుడు ఆ చింటూకి అమ్మ నాన్న ప్రేమ కావాలి, నలుగురు కుటుంబంలో మనుషులు కావాలి. ఎందుకంటే వాడి పుట్టినరోజుకి ఈరోజు వెళ్ళాము, వాడు చాలా బాధ పెడుతున్నాడు, మదన పడుతున్నాడు. అంత చిన్న పిల్లవాడి గుండె అమ్మ అమ్మని కొట్టుకుంటుంది. వాళ్ళమ్మ అబద్ధాలు చెప్తూ రాదు, కానీ వాడికి మాత్రం అమ్మ మీద ప్రేమ ఉంది, అందుకే మీనా నేను ఇద్దరం తల్లిదండ్రులు అవుతాము అని అంటారు బాలు. ఇక ప్రభావతి అంటే మీకే తీకాన లేదు, ఇప్పుడు బాబుని తీసుకొస్తారా అనగానే శృతి రవి ఇద్దరు అంటారు, వదిన చాలామంది దగ్గర డబ్బు ఉంటుంది కానీ వాళ్ళకి మంచి మనసు అనేది ఉండదు, కానీ మీకు అది ఉందని మరోసారి రుజువైంది, మాకు ఇష్టమే అనగానే నాకు కూడా ఇష్టమే, ఎందుకంటే పిల్లల్ని కనకుండా నొప్పులు లేకుండా నిజం చెప్పాలంటే బాబుని దత్తత తీసుకొని ఆ బాబుకి లైఫ్ ఇవ్వడం చాలా గ్రేట్, మీ ఇద్దరికీ ఆ అదృష్టం వచ్చింది, కంగ్రాచులేషన్ బాలు మీనా, మీరు తల్లిదండ్రులు కాబోతున్నారు అని అంటుంది శృతి. ఇక ప్రభావతి నాకెందుకులే అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక మనోజ్ రోహిణి గురించి చూస్తూ రోహిణి వస్తుంది. రోహిణి రోహిణి ఒక విషయం చెప్పనా, అదే చింటూ ఉన్నాడు కదా, ఈ బాలు మీనా ఇద్దరు దత్తత తీసుకుంటారంట, మనం మాత్రం ఎప్పుడు ఇలాంటి పని చేయకూడదు, ఎందుకంటే ఎవరికో పుట్టినవాడికి మనం తల్లిదండ్రులవేంటి, మన ఇద్దరికీ పిల్లలు పుడతారు కదా అనగానే, ఒరే లక్షల మింగినోడా, మీరు కనాలంటే కని ఉద్ధరించండి, ఇప్పుడు ఆ చింటూ కోసం మీరు ఏమీ మాట్లాడక్కర్లేదు, ఇంకొకసారి ఇలాంటి లేఖీ మాటలు మాట్లాడావంటే బాగోదు అని చెప్పి, నాన్న రేపు మంచి ముహూర్తం, వాళ్ళ అమ్మగారితో మాట్లాడి మన ఇంటికి తెచ్చుకుందాము అనగానే, సరే మీ ఇద్దరు నిర్ణయం చాలా ఆదర్శవంతంగా ఉంది, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని అంటారు సత్యం. ఇది ఇలా ఉండగా రోహిణి ఏడుస్తూ వాళ్ళ అమ్మకి ఫోన్ చేస్తుంది. అంటే బాలు మీనా ఇద్దరూ దత్తత తీసుకోవాలనుకుంటున్నారా, వాళ్ళు ఎంత మంచి మనసుతో అర్థం చేసుకున్నారు అనగానే, అమ్మ చింటూ ఇక్కడికి వస్తే నా పరిస్థితి ఏంటి అనగానే, చూడమ్మా రోహిణి, నిజం చెప్పాలంటే నా ఆరోగ్యం అస్సలు బాగోలేదు, ఎప్పుడు ఎలా ఉంటానో తెలీదు, ఇప్పుడు వాళ్ళు ముందుకు వచ్చి బాబుని దత్తత తీసుకుంటాను అంటున్నారు, అలాంటప్పుడు ఖచ్చితంగా నువ్వు దాన్ని అంగీకరించు, త్వరలో నీ భర్తకి అల్లుడు గారికి నిజం చెప్పు అని అంటుంది. అమ్మ ఎప్పటికీ అలా కాదు, నువ్వే వాడిని చూసుకోవాలి, లేకపోతే నేను చస్తాను అని అంటుంది. అంటే రోహిణి వాళ్ళు రేపు ఇంటికి వస్తే నేనేం సమాధానం చెప్పాలి అనగానే, అమ్మ నువ్వు సమాధానం చెప్పకపోతే నేనే నా భర్త నుండి దూరంగా వెళ్ళిపోతాను, ఈసారి నా లైఫ్ని నేను ఇంకో చోట వెతుక్కోలేను, చావుతోనే అది పరిష్కారం అవుతుంది అనగానే, అమ్మ కళ్యాణి నువ్వు అలాంటి నిర్ణయం తీసుకోవద్దు, ఖచ్చితంగా వాళ్ళు వస్తే ముఖాన తలుపేస్తాను, వాళ్ళని అడిగి కడిగేస్తాను అని అంటుంది రోహిణి వాళ్ళ అమ్మగారు. ఇక అమ్మ ఈ నిర్ణయం ఎందుకు తీసుకుంటున్నాను అంటే కొన్ని రోజులు ఓపిక పట్టమ్మా, మనోజ్ని ఒప్పిస్తాను, అప్పుడు ఖచ్చితంగా చింటూని నా దగ్గరే ఉంచుకుంటాను. ఇప్పుడు బాలు మీనా చింటూని దగ్గర తీసుకుంటే, దత్తత తీసుకుంటే చింటూ ఎప్పుడైనా నోరు జారితే మా అత్తగారి సంగతి నీకు తెలీదు, మనోజ్కి ఇంకో పెళ్లి చేస్తుంది, ఒక పెళ్లి చేసుకొని నేను నానా తంటలు పడి ఇంకొక నా మనసుకు నచ్చిన మనోజ్ని చేసుకున్నాను. మరోసారి ఈ పెళ్లి పెటాకులైతే లోకంలో దృష్టి అంతా నాపైనే ఉంటుంది, నన్ను ఏగతాళి చేస్తారు అనగానే ఇక అటువైపు పాపం రోహిణి వాళ్ళమ్మ బాధపడుతూ ఫోన్ కట్ చేస్తుంది. ఇక రోహిణి బాధపడుతూ బాలు మీనా రేపు వెళ్తారు, గట్టిగా సమాధానం చెప్తుందిలే అమ్మ అని చెప్పి ఇక నిద్రపోతుంది. తెల్లగా తెల్లవారుతుంది. మీనా బాలు తమ పుట్టింటికి వస్తారు. అంటే తల్లిదండ్రులు కాకపోయినా మీ ఇద్దరూ తల్లిదండ్రులు అయిపోతారన్నమాట. రేపు గుడిలో ఖచ్చితంగా మంచి రోజున మీరు దత్తత తీసుకుంటారా? చాలా హ్యాపీగా ఉంది బావగారు. మీరు ఆదర్శ దంపతులని అవార్డు ఇవ్వడమే కాదు, ఆదర్శవంతమైన పనులు చేస్తున్నారు అని అంటుంది సుమతి. అమ్మ మీనా, నిజం చెప్పాలంటే వాళ్ళు మన దూరపు చుట్టాలు కాదో అవునో నాకు తెలీదు, కానీ ఆ బాబుకి అమ్మా నాన్న అవుతున్నారు అని చెప్పి అంటుంది మీనా వాళ్ళమ్మ. అమ్మ, రేపు గుడిలో అన్ని ఏర్పాట్లని నువ్వే దగ్గరుండి చూడు, మా అత్తగారికి ఇష్టం లేకపోయినా ఏమీ అంటం లేదు అని అంటుంది మీనా. సరే మీరు వెళ్ళి వాళ్ళ అమ్మమ్మతో ఒప్పించి తీసుకుని రండి అని అంటుంది ఇక మీనా వాళ్ళమ్మ. బాలు మీనా ఇద్దరూ చాలా సంతోషంగా మరోసారి రోహిణి పుట్టింటికి వస్తారు. ఊళ్ళో అంతా వాళ్ళ పుట్టింటి ముందు గుమికూడి ఉంటారు. ఏమైంది మీనా, నిన్న పుట్టినరోజు కదా, చాలా హ్యాపీగా ఉన్నారు, ఈరోజేంటి ఊరు ఊరంతా వీళ్ళింటి ముందే ఉన్నారు, ఏమైంది అనగానే అయ్యో ఏమైంది అని చెప్పి కారు దిగుతారు ఇద్దరూ. ఇక షామియానా వేసుంటారు. రోహిణి వాళ్ళ అమ్మగారు రాత్రి హార్ట్అటాక్ వచ్చి ఇక పరుపులోనే కన్ను మూసేస్తుంది. రోహిణి వాళ్ళ అమ్మ ఇక శవం వాళ్ళ ఇంటి ముందు వేసి ఇక ఇటువైపు చింటూ ఏడుస్తూ ఉంటాడు. అమ్మమ్మ లెగమ్మమ్మ లెగు, నాకు ఆకలవుతుంది అని అంటూ ఉండగానే బాలు మీనా గుండె ముక్కలవుతుంది. ఇక అక్కడున్న చుట్టుపక్కల వారంతా పాపం రోహిణి వాళ్ళమ్మ, కళ్యాణి వాళ్ళమ్మ ఈ బాబుని ఎంతో చక్కగా అల్లారు ముద్దుగా చూసుకుంది. నిన్న పుట్టినరోజు కూడా అయ్యింది, నిన్న వాళ్ళ అమ్మ కూడా వచ్చింది, కానీ ఈరోజు ఇలా ఎందుకో హఠాత్తుగా గుండె నొప్పితో తనకు తానే చనిపోయింది. పాపం ఈ బాబుని ఎవరు చూసుకుంటారో, వాళ్ళమ్మ కనీసం ఒక పది నిమిషాలు కూడా లేకుండా వెళ్ళిపోయింది అనగానే, అమ్మ మీరేం చెప్తున్నారు, నిన్న పుట్టినరోజున వాళ్ళమ్మ వచ్చిందా అని అడుగుతుంది మీనా. ఆ వచ్చిందమ్మా, మీరిద్దరూ రాకముందే తనే అన్ని ఏర్పాట్లు చేసింది, బాబు కేకు బట్టలు కూడా తెచ్చింది. మరి ఇంతలోనే పాపం ఇలా సుగుణమ్మ కన్ను మూస్తానని అస్సలు అనుకోలేదు. ఇప్పుడే నా కూతురు వస్తుందో రాదో, ఎందుకంటే ఈ ఇంటిని ఈ బాబుని చూసుకుంటూ ఎప్పుడు కూతురు గురించి ఆలోచించేది అని చెప్పి అంటూ ఉంటారు ఊరు వాళ్ళంతా. ఇక బాలు మీనా గుండె పగిలిపోతుంది. ఇక ఇటువైపు చింటూ ఏడుస్తూ ఉంటే చింటూని దగ్గరికి తీసుకుంటారు బాలు. ఇక సుగుణమ్మ కూతురికి ఫోన్ చేయాలని ఎంతగా ట్రై చేసినా ఫోన్ అనేది లిఫ్ట్ చేయదు. కరెక్ట్గా రోహిణికి ఏదో బాధ అనిపిస్తూ ఉంటుంది. విద్య అంటుంది, ఏ మీ అమ్మకు ఒకసారి ఫోన్ చేయవే, ఎందుకంటే బాలు మీనా వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మీ అమ్మ ఓకే చేస్తుందేమో, వద్దని ఇంకోసారి చెప్పు అని చెప్పి అంటూ ఉండగానే రోహిణి వాళ్ళ అమ్మకి ఫోన్ చేస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసేలోపు ఇంకొకరు తీసుకొని, అమ్మ కళ్యాణి, మీ అమ్మ రాత్రి గుండె నొప్పితో చనిపోయింది అని చెప్పడంతో ఒక్కసారిగా ఫోన్ని కింద పడేస్తుంది రోహిణి. అమ్మా అమ్మా అని కేకలు వేస్తూ ఉంటే విద్య అడుగుతుంది, ఏమైంది రోహిణి అనగానే అమ్మ చనిపోయిందంట, అమ్మ చనిపోయింది అనగానే, అయ్యో రోహిణి, నిజంగా ఇది యాదృచ్ఛికమో లేకపోతే దేవుడు నీతో ఆడుతున్నాడో తెలియటం లేదు. నువ్వు ఒక్కదానివే కూతురివి, ఆవిడికి నువ్వే ఉన్నావు, ఇప్పుడు మీ అమ్మ అనగానే ఇక పరుగు పరుగున కేపీపాలెం రోహిణి అలాగే ఇటువైపు తన ఫ్రెండు వస్తారు. దూరంగా చూసేసరికి బాలు మీనా కనిపిస్తారు. ఇక బాబుని ఓదారుస్తూ కనిపించగానే, చూసావా ఆ దేవుడు అమ్మపై నేను బోరును ఏడ్చే పరిస్థితి కూడా తీసుకురాలేదు, ఇప్పుడు బాలు మీనా ఉన్నారు అనగానే, అలా అని మీ అమ్మని చూసుకోకుండా వెళ్ళిపోదామా అని అంటుంది ఇక విద్య. లేదే, అమ్మ చనిపోయింది, ఇక అమ్మ జీవితం అయిపోయింది, ఇప్పుడు నా జీవితం అంటే చింటూ, చింటూ నేను ఎలా ఒప్పించాలి అని చెప్పి అంటూ ఉంటుంది. ఏమే నీ స్వార్థం అనేది ఇప్పుడైనా బయటపడింది, కానీ అదిగో అక్కడ బాలు మీనా ఉన్నారు కదా, వాళ్ళే అన్నీ చేస్తారు, నువ్వు చూస్తూ ఉండు అని అంటుంది విద్య. ఇక బాలు మీనా ఇద్దరు సుగుణమ్మకి దహన సంస్కారాలు పూర్తి చేసి చింటూని తీసుకుని ఇంటికి బయలుదేరుతారు. రోహిణి కన్నీళ్లతో బస్సులో విద్య ముందు ఏడుస్తూ, చూసావా నా జీవితానికి అమ్మ మాత్రమే ఉంది, అమ్మ కూడా వెళ్ళిపోయింది, ఇప్పుడు నా కొడుకు నా దగ్గరికి చేరుతున్నాడు, నాకు కొడుకుగా కాదు మీనాకి కొడుకుగా నా జీవితం ఇలా మలుపు తిరుగుతుందని నేను అసలు ఊహించలేదు అనగానే, చూడు రోహిణి, ఒక్కొక్కసారి దేవుడు పరీక్షలు పెడతాడు, ఆ పరీక్షల్లో నెగ్గినప్పుడే వాడు మనిషి అవుతాడు. నువ్వు కూడా ఇప్పుడు చింటూ విషయంలో జాగ్రత్తగా ఉండు, అలాగే ఇలా మోసం చేసి మాటలు చెప్పేవారికి ఇలా దేవుడు శిక్ష వేస్తాడని నీ విషయంలో అర్థమైంది అని చెప్పి అంటుంది విద్య. రోహిణి వాళ్ళ అమ్మని గుర్తు చేసుకొని కుమిలిపోతూ ఏడుస్తూ ఉంటుంది. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.